Hi, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి నూల ముద్ద చేయబోతున్నామండి. నూల ముద్దకు వచ్చేసి కావాల్సిన పదార్థాలు: నువ్వులు కిలో తీసుకున్న, బెల్లం కిలో, కొత్త కొబ్బరి అండి, ఇది బల్లారి కొబ్బరి అంటారు. ఈ కొబ్బరి వచ్చేసి పావు కిలో తీసుకుని సన్నగా కట్ చేసి పెట్టుకున్నా. ఇది వచ్చేసి బియ్యం పిండి ముప్పావు కప్పు అండి. ఇది వచ్చేసి ఎలాచి పొడి, ఒక 6-7 ఎలాచీలు తీసుకొని మెత్తగా పొడి చేసి పెట్టుకున్నాము. నూల ముద్దలు తయారు చేసే విధానం చూద్దాము. ఓకే అండి, మనం ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ముందుగా నువ్వులు పట్టుకోవాలి. ఎంతో పుష్కలంగా లభించే ఈ నువ్వులలో కాల్షియం మనకి చాలా అంటే చాలా అవసరం అండి. మనం అప్పుడప్పుడు ఇంట్లో కూడా ఇలా నువ్వుల ముద్దలు చేసి పెడుతూ ఉంటే పిల్లలకి పెద్దలకి హెల్దీకి చాలా బాగుంటుంది. ఓకే అండి, ఇలా మంచిగా మరీ అంత మెత్తగా కాకుండా కాస్త బరకగా కూడా పట్టుకుంటే తినేటప్పుడు ఆ నువ్వులు నములుతూ ఉంటే ఆ నువ్వుల్లోని నూనె మనకి ఆ బెల్లంతో రుచి కొబ్బరితో కలిపి చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే మిగతా నువ్వులన్నీ కూడా మిక్సీ వేసేసుకుందాం. కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ కేజీ నువ్వులు వచ్చేసి కనీసం ఒక 4 సార్లన్నా మిక్సీ వేసుకోవాలండి. 4 ఇది 5 వాయిల్ పడుతుంది. వేసేసుకుందాం. ఓకే అండి, నువ్వులు పట్టేస్తాము. ఇప్పుడు కొబ్బరి వేసుకున్నాం. ఇందులో పావు కిలో కొత్త కొబ్బరి, బల్లారి కొబ్బరి. ఓకే అండి, మనం కొబ్బరి కూడా మంచిగా మిక్స్ చేసేసుకున్నాము. ఇప్పుడు ఇందులోకి నువ్వుల్లోకి ముప్పావు కప్పు బియ్యం పిండి వేసేసుకున్నాము. తర్వాత వచ్చేసి ఇందులోకి కొబ్బరి పొడి, ఇది కూడా వేసేసాం. ఇప్పుడు ఇందులోకి బెల్లం కిలో బెల్లం మంచిగా పొడి చేసుకోవాలండి, దంచుకొని. మనకి ఇలా పొడి బెల్లం దొరకదు కదా, వేసేసుకోవాలి.
వేసేసుకున్నాక వచ్చేసి యాలాచి పొడి. యాలాచి పొడి ఒక చెప్పాను కదా, 6-7 యాలాచి పొడి తీసుకున్నాను. మంచిగా ఇందులో వేసేసి కలపాలి. ఇది మంచిగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మళ్ళీ మిక్సీ వేసుకోవాలి. ఎందుకంటే అన్నీ వేసి పట్టడానికి అవ్వదు కాబట్టి ఇట్లా విడివిడిగా మిక్సీ వేసుకొని మంచిగా కలిపేసి, ఈ గంటలతో గరిటెలతో పని అవ్వదు కానీ మంచిగా చేయి వేసేసి కలిపేద్దాం. ఈ నువ్వుల ముద్ద శ్రావణ మాసంలో మనకి నాగల చవితి వస్తుంది కదండి. ఆ నాగల చవితికి మన సైడ్ కర్నూలు వాళ్ళు చేసుకునే స్వీట్ అండి నువ్వుల ముద్ద. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, ప్లస్ హెల్తీకి చాలా మంచిది. రక్తహీనత ఉన్న వాళ్ళకి, కాల్షియం తక్కువ ఉన్న వాళ్ళకి ఈ నువ్వుల లడ్డు రోజు ఒకటి తిన్నా రెండు తిన్నా ఆరోగ్యానికి చాలా మంచిది. సరే, ఇప్పుడు ఇది మిక్సీ వేద్దాం. పాత్ర ఓకే అండి, ఇందులోకి వేసేసుకొని మనం అంతా మంచిగా కలుపుతున్నాం. ఇలా అంతా మిక్సీ వేసుకున్నాక మంచిగా కలుపుకున్నాక కొద్ది కొద్దిగా వేసి మిక్సీ పట్టుకోవాలి. అప్పుడు ఈ బెల్లము ఉన్న కాస్త పలుకులు కూడా ఉంటలు కూడా మెదిగిపోతాయి అన్నమాట. అప్పుడు మనకు ముద్ద కట్టడానికి, నువ్వుల ముద్ద కట్టడానికి చాలా బాగా వస్తుందండి. మన కర్నూలులోనే రాయలసీమ స్పెషల్, మన వాళ్ళు మన సైడ్ చేసే ఈ నువ్వుల ముద్ద శ్రావణ మాసంలో వచ్చే నాగల చవితికి చేస్తారండి. అదే ఇప్పుడు నేను మీకు చేసి చూపించబోయే రెసిపీ నువ్వుల ముద్ద. మిక్సీ వేద్దాం. ఓకే అండి, ఇప్పుడు కొద్ది కొద్దిగా జార్లోకి వేసుకొని ఒక 3 గంటలు చాలు, తిరగదు ఇది. మళ్ళీ నువ్వుల నూనె కదండి, బిరుసు అయిపోతాయి, గట్టిగా అయిపోతాయి త్వరగా. ఓకే అండి, మిక్స్ అయిపోయింది చూసారా? ఇలా మంచిగా ముద్ద కట్టడానికి వీలు అయ్యేలాగా మనం వేసుకోవాలి. ఇలా అవుతుంది. ఇలాగే మిగతా పిండి అంతా కూడా మిక్సీ వేసుకుందాం.
మనం పిండి అంతా మిక్సీ వేసేసుకున్నాము మరొకసారి. ఇప్పుడు మంచిగా వాటిని నువ్వుల ముద్దలు కడతాం. పిండి చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. అన్నీ ఒకటి తర్వాత ఒకటి మనం మిక్సీ వేసుకున్నాం కదా, ఇదే పద్ధతిలో వేసుకుంటే ముద్దలు కట్టడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఆ కొత్త కొబ్బరి మాత్రం సన్నగా తరుక్కొని మంచిగా వేసుకుంటే మిక్సీ బాగుంటుంది. ఇప్పుడు మనం ముద్దలు కడతాం. చాలా అంటే చాలా చేతికి బాగా లడ్డు ఒత్తడానికి కూడా సులువుగా ఉంటుంది. మా చిన్నప్పటి రోజుల్లో అయితే మంచిగా దంచేవాళ్ళు మా అమ్మ వాళ్ళు, చేజీ వాళ్ళు, పెద్దలు, ఇళ్ళల్లో మన పెద్దలు దంచేవాళ్ళు అప్పట్లో. ఆ రుచి చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనకు అంత అవకాశం లేదు, అంత శక్తి లేదు దంచేంత. కాబట్టి మిక్సీలో వచ్చేసినప్పటి నుండి మనము నూళ్ళు మిక్సీలు పట్టడం అలవాటు అయిపోయింది మనకి ఏదైనా. ఇలా మంచిగా ముద్దలు కట్టుకోవాలి. ఇది వచ్చేసి అన్నీ కిలో తీసుకున్నాం కదండి, కొబ్బరి మాత్రం పావు కిలో తీసుకోవాలి. అలా వేయడం వల్ల నువ్వుల రుచి ఏమీ మారదు, మంచి టేస్ట్ ఉంటుంది తినేటప్పుడు. ఇలా మంచిగా ముద్దలు కట్టుకోవచ్చు. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క విధంగా లడ్లు, నువ్వుల లడ్లు తయారు చేస్తారండి. మన కర్నూలు రాయలసీమలో మాత్రం ఇలా బియ్యపిండి కూడా యాడ్ చేసి నువ్వుల ముద్ద చేస్తారు. ఎక్కడ అలా చేయరండి. మన వాళ్ళు మాత్రమే ఈ విధంగా నువ్వులు, కొత్త కొబ్బరి, బళ్ళారి కొబ్బరి, మంచిగా బెల్లం, మెత్తటి బెల్లం తీసుకొని దానికి సరిపడినంత తగినంత మోతాదులో బియ్యం పిండి తీసుకొని, ఎక్కువ క్వాంటిటీ కాకుండా ఆ నువ్వులు ఎక్కువ చేదు రాకుండా ఉండటానికి కాస్త దంచేటప్పుడు కూడా నువ్వులు ఎగరకూడదు అనేసి అలా బియ్యపిండి వేసేవాళ్ళు. నేను కూడా అలా అదే పద్ధతిలో వేసానండి. మనం దంచలేదు కదా అనుకోవచ్చు మీరు, కానీ అవి వేయడం వల్ల ఆ రుచి వేరుంటుంది. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. రుచి మాత్రం ఎప్పటికీ మారదు. అలా చేయటం వలన చాలా బాగుంటుంది. ఈ కిలో నువ్వులకు వచ్చేసి మనకి 25 నుండి 30 పైననే మనకు, నేను చేసే సైజులో 30 పైన లోపే వచ్చేస్తాయండి నువ్వుల ముద్దలు. చాలా అంటే చాలా సమయం పడుతుంది చేయడానికి. ఓపిక చేసుకొని మంచిగా నేను చూపించిన విధంగా మీరు తప్పకుండా ట్రై చేయండి. మన ఈ శ్రావణ మాసంలో నాగల చవితి రోజు మన వాళ్ళు మనం ఇష్టంగా చేసే నైవేద్యము స్వామివారికి సమర్పించుకుంటారు.
దేవుడికి పెట్టడానికనే కాదండి, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇందులో ఉండే కాల్షియము, ఐరను చాలా బాగుంటుంది. అప్పట్లో పెద్దలు ఎందుకు చెప్పేవాళ్ళంటే, ఈ ఒక్క నువ్వుల ముద్ద తినడం వలన, రోజుకు ఒకటి రెండు తినడం వలన ఆరోగ్యపరంగా ఆరోగ్యంగా కూడా అందరూ బాగుంటారని చెప్పేవాళ్ళు. అలా కూడా ఉన్నారు కూడా పెద్దలు. మనం ఆ పని చేయట్లేదు. ఇక మీదటనైనా మన ఇంట్లో మనము తప్పకుండా ఇంట్లో చిరుతిండ్లు, పిండి వంటలు పెట్టాలండి పిల్లలకి. ఇలా వారానికి ఒకసారి, నెలకు ఒకసారి చేసి పెడుతూ ఉంటే వాళ్ళకు కూడా అలవాటు అవుతుంది. పిల్లలకి మన పద్ధతులు తెలుస్తాయి. మనం చేసే విధానం పిల్లలు కూడా నేర్చుకొని తరాల వారికి కూడా అందిస్తారు. ఈ నువ్వులతోని చాలా రకాల స్వీట్స్ చేయొచ్చండి. కానీ ఈ నువ్వుల ముద్దకు ఉన్నంత రుచి అంటే దేని రుచి దాందే, కానీ ఇవి టేస్ట్ చేసినాక మీకు ఇవే బెస్ట్ అనిపిస్తుంది, అంత రుచిగా ఉంటాయి. చూసారా, ఈజీగా 30కే వచ్చేసేవి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మన రాయలసీమ స్పెషల్, మన కర్నూలు వాళ్ళు చేసే పద్ధతి చేశాను. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గట్టిగా లైక్ కొట్టండి, వీడియో మొత్తం చూడండి. లడ్డూలు చాలా అంటే చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ఇదే విధంగా చేయాలండి. ఆ నువ్వుల ముద్ద చూసారా, దానిపైన అక్కడక్కడ నువ్వులు కూడా ఉన్నాయండి. మిక్సీ పట్టుకునేటప్పుడు ఆ విధంగా పట్టుకోవాలి. ఇది చూడండి, కట్ చేస్తే లడ్డు తుంచితే అసలు విడిపోకుండా రాలేకుండా ఎంత మంచిగా వచ్చిందో ఆ విధంగా రావాలి. పొడి కాకూడదు నువ్వుల ముద్ద. మనం ఎక్కడ తుంచితే లడ్డు అక్కడ చేతికి రావాల, రాలిపోకుండా. ఆ విధంగా నువ్వుల ముద్ద చేసుకో. Thank you.